రూములు కట్టుకొని దోశలంగడికి బాడికి ఇచ్చిండ్రు, బాడికి ఇచ్చిండ్రు. ఒక బండి ఇడ్లీ కొట్టోడు పెట్టు, బజ్జీలు కొట్టోడు పెట్టుకుంటే వానికి బాడికి ఇచ్చిండ్రు, వానికాడ బాడిగలు లాక్కుంటా అంటారు. ఇట్లాగా వాళ్ళు చేస్తా అంటారు, చెరుకూరి వారు చేస్తా అంటారు. కానీ చాపాటి లక్ష్మీనారాయణ రెడ్డి అనేవాడు ఏ రోజు కూడా ఎటువంటి దురాక్రమణలకు ఇంకొక దాంట్కి ఇంకొక దానికి పాల్పడలేదు, పాల్పనడు కూడా ఎప్పుడు కూడా. ఏ ఏదైనా దృష్టి ఏదైనా ఉంటే గనక మా దృష్టికి ఏదైనా నారాయణ రెడ్డి నీ దగ్గర కూడా ఇలాంటి ఫలానా తప్పు ఉంది అని మీరేదైనా నన్ను అడిగితే గనక దానికి నేను వివరణిస్తా. ఎందుకు అని అంటే గనక నే కొంతమంది నా మీద కూడా ఆరోపణలు ఇస్తుంటారు. ఇదో నా మీద ఆరోపణలు ఇచ్చింది ఇది. నేను ఈ నిమిషం చెప్తుండా, రెవెన్యూ వాళ్ళు కానీ ఆర్డీఓ గారు ఆర్డీఓ గారికి రాజకీయంగా చెప్తే ఎనికిటి పగలగొట్టేదానికి రెడీగా ఉండడు. పగలగొట్టుకోమని ఈ రోజే పగలగొట్టుకోమని, నాకు పగలగొట్టుకునే దానికి నాకు ఇబ్బందే లేదు. నా స్విమ్మింగ్ పూల్ ఈ నిమిషం వచ్చి పగలగొట్టుకోమను, ఏమైనా చేసుకోమను, నాకొద్దు. నేను దానికి ఆగా ఆపాలనే క్వశ్చన్ కూడా లేదు. ఏంది అంటే నాకు తెలియక ఆ రోజు కట్టుకున్నా. ఇది చెరువు పోరంబోకులో ఉండాది అన్నది నాకు తెలియదు. మా నాయన చేసుకుంటా అన్నాడు. మా నాయనకు మేము ముగ్గురం అన్నదమ్ములం, మేము ముగ్గురం అన్నదమ్ములం. మా అన్న ఉన్నాడు, చనిపోయిండు. మా అన్నకి ఇద్దరు కొడుకులు, నాకు నేను నాకు ఒక కొడుకు, నా తమ్ముడు ఒక అబ్బాయి ఉన్నాడు. మేము ముగ్గురం ముగ్గురం వచ్చేసి రొంత పంచుకోవాలా పంచుకోవాలా అనే దాంట్లో ఇది చెరువు పోరంబోకు, ఏం మేమేం చేసేది ఏం లేదు. ఈ ఈ రోజు వచ్చేసి పగలు కొట్టుకుంటామన్నా కూడా మాకు ఇబ్బంది ఏం లేదు. మాకు ఇంకొకసారి ఎక్కడ కూడా రిజిస్ట్రేషన్ ల్యాండ్లు కోట్ల రూపాయలు మోసం చేసి వాళ్ళ పేర్లు ఇళ్ళ పేర్లు పెట్టి ఎక్కించుకొని ఏ దొంగ పేర్లతో దొంగ దొంగతనంగా చేసుకొని పంపుకుండేటోళ్ళం కాదు. ఇది నాకున్న యథార్థమైన గాథ, యథార్థంగా చెప్తున్నాను. ఈ మాత్రము రెవెన్యూ వాళ్ళు తహసీల్దార్లు గడ్డకు తీస్తారో, ఆర్డీఓ గారు గడ్డకు తీస్తారో, కలెక్టర్ గారు గడ్డకు తీస్తారో, నేనైతే ఎవిడెన్స్ ప్రకారమే మీకు ఇస్తున్నా. మీరు దీన్ని వాళ్ళ దృష్టికి తీసుకుపోయి ఈ కబ్జాలను ఈ ఈ ఇవన్నీ కూడా అరికట్టేదానికి చెయ్యాలి. చెరుకూరి వారి బండారం అనేది బయట పెట్టండి చాలు. ఇంకోటి, ఈ నిరాహార దీక్ష చేస్తానంటున్నాడు. పోరుమామిళ్ల చెరువు నుంచి మనకు ఈ రంగసముద్రం చెరువుకు వచ్చేదానికి రెండు కాలువలు ఉన్నాయన్న. ఒకటి పెత్తుం కాలువ, రెండు చింతుం కాలువ, మూడు అవతల కట్టుకింది పల్లెకి వస్తుంది. అది చిన్నతుం కాలువ వచ్చేసి మలకతో మీదుగా రంగసముద్రం చెరువులోకి నీళ్లు వస్తాయి ఈ పై నుంచి. ఇది పెత్తుం కాలువ వచ్చేసి పోరుమామిళ్ల చెరువులో నుంచి రామాయపల్లె గుండా ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ కాడి నుంచి ఈ లోపలికి వస్తుంది. ఇప్పుడు పోయి మీరు, ఇప్పుడు నేను చెప్తున్నాను, మీరు ఇప్పుడు పోయి ఆర్టీసీ బస్ స్టాండ్ కాడ పంట కాలువ మీద ఏమేమి ఉన్నాయో చూడండి. చెరుకూరి వారు కట్టుకున్న భవనాలు, రూములు ఉన్నాయి, బాడిగలకు ఇచ్చుకుండరు, హోటళ్ల పేరుతో బిజినెస్ చేసుకుంటా ఉండరు.
నేను అమ్ముకోలేదు, ఎక్కడ కూడా అమ్ముకోలేదు, చెయ్యలేదు, ఏం లేదు, నా స్వార్జితంలోనే ఉన్నాయి. ఇదే నలభై రెండు అరవై రెండు అరవై మూడు సర్వే నెంబర్లలో ఏ సెంటు ఇరవై లక్షల రూపాయలతో అమ్ముకొని ఫ్లాట్లు వేసుకున్నారు, లెక్కలు గడించిండ్రు. అదే దాన్ని వచ్చేసి దొంగ డిఫారాలతో దొంగతనంగా ఆర్మీ పట్టాలు పెట్టి కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు సంపాదించుకొని ఉండరు. సంపాదించుకొని వాళ్ళ బుద్ధి పుట్టడు చేసుకుంటా ఉండరు. వాళ్ళ బుద్ధి పుట్టడు చేసుకుంటానే మనం ఏ రోజు కూడా మనం అనుకునేది లేదు. కానీ ఈ రోజు వచ్చేసి చాపాటి లక్ష్మీనారాయణ రెడ్డి ఏదో నా కొడుకు స్విమ్మింగ్ పూల్ కట్టుకుంటానే, ఏ అది కూడా మేమైతే ఈ రోజు కాదు, నేను తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కట్టిందే ఇది. రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఐదు నుంచి రెండు వేల పదకొండు వరకు నేను తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చాపాటి లక్ష్మీనారాయణ రెడ్డి, పోరుమామిళ్ల మండలం. నేను కట్టుకునేది రెండు వేల ఏడులో. ఇది వాస్తవం. ఎవరు ఎప్పుడైనా సరే ఎక్కడైనా రికార్డు చూసుకోండి. ఈ ఇంత ఇంత అభిప్రాయంగా నేను చెప్పడం జరుగుతుంది. ఇంకేదైనా మీకేమైనా తెలిసిందంటే గనక నా మీద కానీ నా మీదనే ఏమైనా ఉన్నా కూడా అడగచ్చు, చెప్తా దానికి కూడా.